భారతీయ రాజకీయాలు బంధుప్రీతి, రక్త సంబంధాలు. ముఖ్యంగా ఇతర దేశాలతో పోల్చుకుంటే భారతీయ సంస్కృతిలోనే కుటుంబ సంబంధాలు బలమైనవి. అదే విదేశీ సంబంధాల్లో అయితే కుటుంబ సంబంధాలు, వారసత్వాల సమస్యే రాదు. ఇక్కడ రాజకీయాలైనా, వ్యాపారాలైనా, స్నేహాలైనా దాదాపు కుటుంబ సంబంధాలు, రక్త సంబంధాలకు ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తారు. అలా భారతీయ రాజకీయ చరిత్రలో స్వతంత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రక్త సంబంధాలకి, బంధుప్రీతికి ప్రధాన పాత్ర ఇచ్చినారనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ముఖ్యంగా తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తన కుమార్తెని రాజకీయంగా ఎదగడానికి ఆయన చేసిన కృషిని చాలామంది అప్పట్లో ఆమె ప్రతిభ అన్నప్పటికీ తన యొక్క కూతురు వారసత్వాన్ని చాలా బాగా కాంక్షించినాడని చాలామంది వ్యతిరేకులు విమర్శలు చేశారు. ఆ తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు, పటేల్ కావచ్చు, వీరికి అలాంటి రాజకీయ వారసత్వం లేకపోవడం వల్ల ఇందిరాగాంధీ ప్రధాన శక్తిగా ఎదగడము, ముఖ్యంగా ఆమెకి నెహ్రూ గారు గాంధీ యొక్క వారసత్వంగా గుర్తుగా ఆయన పేరును శ్రీమతి ఇందిరా గాంధీ అని పెట్టడం వల్ల గాంధీ యొక్క రాజకీయ స్థిరత్వము ఆమెకి ఎంతో ఉపయోగపడింది. ఆ తర్వాత ఆమె రాజకీయాల్లో ఎన్ని డక్కాముక్కీలు తిన్నప్పటికీ తన కుమారులు ఇద్దరినీ రాజకీయంగా ఎదగడానికి అటు సంజయ్ గాంధీని, ఇటు రాజీవ్ గాంధీని తీవ్రంగా ప్రయత్నించింది. సంజయ్ గాంధీ హఠాత్తుగా విమాన ప్రమాదంలో చనిపోవడం వల్ల రాజీవ్ గాంధీ రాజకీయంగా నిలదొక్కుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాలక్రమంలో అటు ఇందిరాగాంధీ హత్య తర్వాత రాజీవ్ గాంధీ కూడా హత్య అయిపోయిన తర్వాత ఇక చేసేదేమి లేక రాజకీయంగా కాంగ్రెస్ బలహీనపడే స్థితిలో గాంధీ కుటుంబం లేకపోతే అసలు కాంగ్రెస్ పార్టీ ఉండదనే ఉద్దేశంతో బలవంతంగా సోనియా గాంధీకి అంటగట్టాలని చూసినప్పటికీ అది రాజకీయంగా చెల్లుబాటు కాకపోవడంతో ప్రధానమంత్రిగా పివి నరసింహారావు చాలా ఎక్కువ కాలం ఉండాల్సి వచ్చింది. ఈ విధంగా పోల్చుకుంటే రాష్ట్రాలలో అటు శ్రీనగర్ నుంచి ఇటు తమిళనాడు వరకు రాజకీయ వారసత్వం అనేది ఒక అలవాటుగా మారిపోయింది. అక్కడ ఫరూక్ అబ్దుల్లా తన కుటుంబాన్ని ఎట్లయితే చేశాడో అదేవిధంగా పంజాబ్లో ఏ విధంగా అయితే జరిగిందో బీహార్లోనూ అదేవిధంగా జరిగింది, ఉత్తరప్రదేశ్లోనూ ఆ విధంగా జరిగింది. ముఖ్యంగా తమిళనాడులో ఎంజీఆర్కి ఒక్కరికే వారసత్వం లేకపోవడం వల్ల ఆయన సహచరిగా ఉన్నటువంటి జయలలితను అట్లే రాజకీయ వారసత్వంగా కొనసాగించాడు. ఇక కరుణానిధి సంగతే చెప్పవలసిన అవసరమే లేదు. ఆయన ఎంత ఫైర్ బ్రాండ్గా ద్రవిడ ఉద్యమాన్ని కొనసాగించినప్పటికీ తన కూతురు, కొడుకు వీళ్ల రాజకీయ వారసత్వం కోసం ఆయన అనేక అవమానాలే ఎదుర్కోవలసి వచ్చింది. ఇంత ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయం ఎత్తుకుంటే రామారావు గారు ఎంత ఫైర్ బ్రాండ్గా ఉండినప్పటికీ ఆయన వారసత్వాన్ని ఆయన ప్రోత్సహించలేదు. బహుశా వాళ్ళ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల యొక్క అసమర్థత కారణమేమో కానీ ఆయన చాలా వరకు వారసత్వాన్ని పోషించలేదు. అయితే హఠాత్ పరిణామంగా లక్ష్మీపార్వతి జీవితంలోకి వచ్చి ఆమె రాజకీయంగా చలామణి అవ్వాలనేటప్పటికీ రామారావు గారు అల్లుడు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ రంగంలోకి దిగి తన యొక్క వారసత్వాన్ని చంద్రబాబు రామారావుకు అనుకూలంగా మలుచుకున్నాడు. ఆమెని పక్కదారి పట్టించగలిగినాడు. అప్పటి నుంచి ఆయన వేసిన ప్రతి ఎత్తుగడ తన యొక్క కుటుంబాలకు సంబంధించి, ముఖ్యంగా లోకేష్కి సంబంధించి ఎన్ని డక్కా ముక్కలు తిన్నప్పటికీ ఆయన ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగేటట్టుగా ఆయన చేసే ప్రయత్నాలు ఇప్పటికి కూడా ఎన్నో ఎన్నో విమర్శలకు దారితీసినప్పటికీ ఆయన అవేమీ పట్టించుకోలేదు. కేసీఆర్ ఇక తన కొడుకు, కోడలు, కూతురు అందరినీ రాజకీయాల్లోకి దించాడు. కానీ ఇక్కడ ప్రధాన ఇంతసేపు చర్చించే ప్రధాన విషయం ఏమిటంటే, ఒక్క మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాడికి వచ్చే కొద్దికి ఆయన అనేకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నప్పటికీ బంధుప్రీతి సంబంధించి చాలా దూరమే జరిగాడని చెప్పాలి. ఆ కారణంగా ఆయనకి దురుద్దేశాలు అంటగట్టినప్పటికీ అటు విజయమ్మ కావచ్చు, అటు షర్మిల కావచ్చు, ఇక రాజకీయ వారసత్వంగా వాళ్ళెవరినీ ఆయన ముందుకు తీసుకుపోకపోవడంతో చివరికి తల్లిని చెల్లినే దూరం చేశాడనే విమర్శలు మూటగట్టుకున్నాడు తప్ప రాజకీయ వారసత్వాన్ని ప్రోత్సహించలేదు అనే ఒక మంచి పేరు ఆయనకు రాకపోవడము అనేది పచ్చ మీడియాల వికృత ధోరణి కావచ్చు, ఆయన స్వభావం కావచ్చు, ప్రస్తుత రాజకీయాల్లో గత చరిత్రను చూసి ఆయన గుణపాఠం నేర్చుకున్నాడు కావచ్చు, ఆయన స్వార్థం అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా రాజకీయ వారసత్వము, బంధుప్రీతి, రక్త సంబంధం అనేది భారతీయ రాజకీయాల్లో ఒక ప్రధాన పాత్ర పోషించినప్పటికీ దానికి భిన్నంగా నడిచిన వాళ్ళల్లో అది స్వార్థమో నిస్వార్థమో మనకు తెలియదు కానీ ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి అని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్లయితే పొలిటికల్ రివ్యూని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.